అంత తేలిక ఒక్కడు దేవుడై దేశమంతా పూజలందుకోవడం? ఆ వ్యక్తి జీవితం నిత్య పారాయణ గ్రంథంలా లక్షల ఇళ్లలో ఎందుకు నిలబడిపోయింది? ఊరు ఊరులో అతని గుడి, పిల్లల పేర్లలో, సంస్థల పేర్లలో, వాడల పేర్లలో అతడి సడి. మనిషి బ్రతుకుల్లో, మనసు క్రతువుల్లో అతని నామజపం, వాగ్గేయాలలో, కళాఖండాలలో అతని తపం ఎలా సాధ్యం? ఇదే మత మౌఢ్యత అంటే. ఆ మౌఢ్యతకు అతను ఒక్కడే ఎందుకు అక్కరకు వచ్చాడు అంటే మళ్ళీ ఆలోచించాల్సిందే. ఏముంది ఆ వ్యక్తిలో? ఎలాంటి ప్రచారం చేయకుండా, ఎటువంటి ఆహ్వానం పంపకుండా అతని ఒక్క దర్శనానికై లక్షల మంది ఎందుకు తరలి వచ్చేవారు? ఎందుకు ఆ వ్యక్తి ప్రతి వాక్కును వాంగ్మయంలా స్వీకరించి రెండు వందలకు పైబడు దేశాలలో మానవ సేవను తమ జీవన విధానంగా చేసుకుని వేలాది మంది బ్రతుకుతున్నారు? భగవంతం, వెంకట్రామన్ వంటి సైంటిస్టులు, అంతర్జాతీయ మూత్రపిండాల పితామహుడిగా పిలువబడే భట్ వంటి గొప్ప గొప్ప డాక్టర్లు, అల్లారఖా, జాకీర్ హుస్సేన్ వంటి సంగీత విద్వాంసులు, నాటి నాగయ్య మొదలుకొని నేటి రజనీకాంత్, నాటి అంజలీదేవి మొదలుకొని నేటి సాయి పల్లవి వంటి సినీ నటులు, నానీ పాల్కివాలా వంటి న్యాయ నిపుణులు, పివి నరసింహారావు మొదలుకొని వాజ్పాయ్, నరేంద్ర మోడీ వంటి దేశ ప్రధానులు, ఎల్ఎన్టీ వంటి దిగ్గజ సంస్థలను నడిపిన రామకృష్ణ వంటి ప్రసిద్ధ ఇంజనీర్లు, జ్ఞానపీఠ అవార్డు అందుకున్న వికే గోకక్ వంటి మహాకవులు, ఫీల్డ్ మార్షల్ కరియప్ప, మానేక్షా వంటి సైనిక యోధులు, సునీల్ గవాస్కర్, సచిన్ టెండూల్కర్ వంటి క్రికెట్ దిగ్గజాలు, శంకర్ దయాళ్ శర్మ, అబ్దుల్ కలాం వంటి దేశ రాష్ట్రపతులు, నాటి ఘంటసాల నుండి నేటి శివమణి వంటి ఎంతరో ప్రసిద్ధ గాయకులు, రతన్ టాటా, సునీల్ మిట్టల్, వేణు శ్రీనివాసన్ వంటి వ్యాపారవేత్తలు ఎందుకు ఆ వ్యక్తి ఒక్క దర్శనానికై గంటలు గంటలు ఎదురుచూశారు? వారిని ఒక్క నిమిషమైనా కలువాలని తపించారు. ఆ వ్యక్తి ప్రేమతో పలకరిస్తే మా జన్మ ధన్యం అంటూ ఆనందభాష్పాలు కార్చారు. చనిపోయి రోజులు గడిచినా కూడా ఆస్పత్రులు డెత్ సర్టిఫికెట్తో ధృవీకరించినా, శరీరం కట్టెలా మారి చివరి యాత్రకు అన్నీ సిద్ధం చేసిన తరువాత కూడా కరణం సుబ్బమ్మ, రాధాకృష్ణశెట్టి, వాల్టర్ కోవన్, నారాయణ వంటి ఎందరో భక్తులు ఒక్క పిలుపుతో మళ్లీ బ్రతికారంటే అతను మృత్యువును శాసించే ఎంతటి మహిమాన్వితుడై ఉండాలి. దేశ విదేశాలలో పేరుగాంచిన వెంకటగిరి మహారాజా స్వామిలో తన ప్రియమైన శ్రీరామచంద్రుణ్ణి దర్శించుకొని ఆనాటి నుండి చివరి శ్వాస వదిలే వరకు స్వామి కారులో ప్రయాణించిన ప్రతిసారీ ఆ కారు ధూళి కొరకు ఎందుకు తపించినట్టు?
త్యాగరాజునికి ఆలయం కట్టి త్యాగరాజ ఆరాధనా ఉత్సవాలను ప్రాచుర్యం చేసిన నాగరత్నమ్మకు స్వయానా ఆ త్యాగరాజే కలలో కనబడి, నేను కొలిచిన రాముడే ఇప్పుడు పుట్టపర్తిలో సాయిరాముడై ఉన్నాడు, వెళ్ళి దర్శనం చేసుకో అంటే ఆ నాగరత్నమ్మ పరుగు పరుగున వచ్చి ఎందుకు దర్శనం చేసుకుని చివరి శ్వాస వరకు అతనిని భక్తితో కొలిచింది. షిరిడీబాబా మహాభక్తురాలైన చించోలి మహారాణి అతనిని మొదటిసారి దర్శించినప్పుడు ఎవరికీ తెలియకుండా షిరిడీబాబా వారు రాజమందిరంలో వదిలిన కమండలం, హుక్కా, అంగీని స్వామి ప్రస్తావిస్తే విని విస్తుపోయి తిరిగి వచ్చి నా షిరిడీ సాయినాథుడే మళ్లీ జన్మించాడని భక్తితో పరవశించి షిరిడీబాబా తమతో తిరిగిన జట్కాబండిని పుట్టపర్తికి తీసుకువచ్చి అక్కడే నిలిపి చివరి శ్వాస వరకు స్వామిని ఎందుకు కొలిచినట్టు. భూలోక వైకుంఠంగా కొలవబడే తిరుపతి గర్భగుడి అర్చకులంతా వెంకటేశ్వరునిలో అతనిని దర్శించి విస్తుపోయి స్వామి దర్శనానికి హుటాహుటిన ఎందుకు పరుగెత్తి వచ్చినట్టు. రమణ మహర్షి ప్రియశిష్యుడైన స్వామి అమృతానంద స్వామి దర్శనానికై వచ్చి, నీవు చిన్ననాడు చేసిన గణపతి యజ్ఞం ఫలితంగా నీకు గణేశుని దర్శనం ఇస్తున్నాను అని స్వామి గణేశుడిగా కనబడితే సంభ్రమాశ్చర్యాలతో ఎందుకు పరవశించినట్టు. రామకృష్ణుని ప్రియశిష్యుడైన అభేదానంద అతనిని దర్శించి మాట్లాడిన తరువాత ప్రేమ రెండు పాదాలపై నడిచే స్వరూపం ఇది అని ఎందుకు రెండు చేతులు ఎత్తి నమస్కరించాడు. ఆయన ఒక్క స్పర్శతోనే క్యాన్సర్ వంటి భయానక రోగాలు ఎలా మటుమాయమయ్యాయి. దేశమంతటా ఎంతో పేరు పొందిన శ్రీకృష్ణావతారం రాసిన కెఎం మున్షి మందులేని పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతుంటే నువ్వు నా కొరకు ఈ పుస్తక రూపంలో చేసిన తపస్సును నేను మెచ్చాను అంటూ ఒక్క స్పర్శతో అతని పార్కిన్సన్ వ్యాధిని ఎలా నయం చేసినట్టు. గండికోట సుబ్రహ్మణ్య శాస్త్రి, ఉప్పులూరి బైరాగశాస్త్రి, కామావధాని వంటి ఉద్దండ వేద పండితులు స్వామిని కలిసి మాట్లాడిన క్షణమే మేము యజుర్వేదంలోని నమక చమకాలలో నిత్యం స్తుతించే పరమేశ్వరుడివి నీవే అంటూ ఆయన పాదాలపై ఎందుకు పడ్డారు? తమ తక్కిన జీవితం ఆ వ్యక్తి సేవలో ఎందుకు గడిపారు? ఆయన ఒక మహామోసగాడు, అమాయకులను తప్పుదోవ పట్టిస్తున్న దొంగబాబా అని అనుదినం తన వార్తాపత్రికలో రోజూ దుమ్మెత్తిపోసిన బ్లిట్జ్ పత్రిక ప్రధాన సంపాదకుడు కరంజియా స్వామిని కలిసిన మరుసటి రోజే భగవంతుడు సశరీరుడై భారతదేశంలోని పుట్టపర్తిలో ఉన్నాడు అని అదే వార్తాపత్రికలో మొదటి పేజీలో అట్టహాసంగా ప్రచురించి తన తప్పుకు సిగ్గుపడుతూ జీవితకాలం భక్తునిగా ఎందుకు మారిపోయాడు?
ఎందుకు స్వామి రామేశ్వరంలో మహాసముద్రం ఒడ్డుకు చేరగానే పెద్ద అలలు ఎగసిపడి నూట ఎనిమిది అపురూప ముత్యాలహారం అలలపై తేలివచ్చి నన్ను త్రేతలో ఆశీర్వదించిన రామచంద్ర మరలవచ్చావా అని సముద్రుడు అందించినట్టు అతని పాదాల చుట్టూ చేరింది. ఈ గడ్డపై గురువులుగా పిలవబడే శివానంద, చిన్మయానంద, మాతా అమృతానందమయి, శ్రీశ్రీ రవిశంకర్ వంటి ఎందరో గురువులు మేము కొలిచే ఆ భగవంతుడివి నువ్వు అని చేతులెత్తి మొక్కారు. ఎందుకు ఆ వ్యక్తి దర్శన స్పర్శన సంభాషణకు లక్షల మంది పరితపించారు? అతనెంత తేజస్వి అయి ఉండాలి! ఒక ఎర్రని అంగి బుట్టతలతో ఉన్న మంత్రముగ్ధులై వేలాది మంది నిశ్శబ్దంగా నిలిచి చెప్పలేని భావనలో మునిగి రెండు చేతులు నమస్కరించి ఆ వ్యక్తిని రోజూ చూడటానికి తపించేవారు. ఆ వ్యక్తి ఎంతగా ప్రభావితం చేస్తే వేల మంది తమ వేషధారణను మార్చి, ఆహార నియమాలను మార్చి అతని నామం స్మరిస్తూ అతని పేరున వేలాది సేవా కార్యక్రమాలు, యజ్ఞాలు, యాగాలు చేస్తున్నారు. వేల కొలది మెడికల్ క్యాంపులు, లక్షల కొలది ఉచిత శిక్షణా తరగతులు, వందల కొలది పాఠశాలలు, ఎన్నో వైద్యాలయాలు ఉచితంగా నడుపుతున్నారు. అతను ఒక్క అతిరుద్ర మహాయజ్ఞం చేస్తే వందకు పైగా అతిరుద్ర మహాయాగాలు దేశదేశాలలో ఎందుకు జరిగాయి? అతను తన సమక్షంలో యజుర్వేద రుద్రమంత్రం ఒక్కసారి నేర్పించితే వందల దేశాలలో భక్తులు నమక చమకాలను నేర్చుకొని చివరికి రష్యన్ వంటి పాశ్చాత్య భాషలోకి వేదాన్ని రాసుకొని నిత్యం పఠిస్తున్నారంటే ఎంతటి మహిమ ఇది! కులము, మతము, జాతి, ధన, వయస్సు, ప్రాంతము భేదము లేకుండా భగవంతుని నామ సంకీర్తనలో, సేవలో ప్రపంచవ్యాప్తంగా లక్షలాది కుటుంబాలు మునిగి తరిస్తున్నాయంటే ఇది సాధారణ విషయమా? ధర్మం క్షీణించిన ప్రతిసారి నేను దిగివస్తానని శ్రీకృష్ణుడు చెప్పాడు. మరి ఇదంతా ధర్మస్థాపన కాకపోతే మరేమిటి? ఇదంతా ఎలా సాధ్యం? ఇంతటి స్ఫూర్తిని, నమ్మకాన్ని నింపి మానవజాతిని దివ్యత్వం వైపు నడిపించడం ధర్మోద్ధరణ కాదా? ఇన్ని విధాలుగా, ఇంత వైవిధ్యంగా, ఇంత వైభవంగా బ్రతికిన బ్రతుకు అవతార వైభవం కాకపోతే మరేంటి? అలాంటి వ్యక్తి అవతారం కాకపోతే ఇంకెవరు?